నమస్తే, నేను సిరి. thandel ఈ మూవీ అయితే naga chaitanya ఇంకా sai pallavi కాంబినేషన్లో వచ్చిన సెకండ్ మూవీ. సో మరి నిన్నైతే రిలీజ్ అయింది. మరి ఓపెనింగ్స్ ఎలా ఉన్నాయి, కలెక్షన్స్ పరంగా ఎలా ఉంది సినిమా? ఈ సినిమాకి అయితే పాజిటివ్ టాక్ అయితే వచ్చేసింది. మరి కలెక్షన్స్ పరంగా ఎలా ఉందనే దాన్ని అయితే మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే thandel ఈ సినిమా అయితే మంచి పాజిటివ్ టాక్తోనైతే వెళ్తుంది. నిన్న రిలీజ్ అయింది. మరి ఎలా ఉన్నాయి సార్ ఫస్ట్ డే కలెక్షన్స్ కానీ ఓపెనింగ్స్ కానీ ఇది ఎలా ఉందంటారు?
thandel ఒక మంచి హైప్తోనే చెప్పాలంటే naga chaitanya ఈ మధ్యకాలంలో చేసిన సినిమాల్లో ఇదే కాస్త మంచి హైప్ తోటి రిలీజ్ అయిన సినిమా అని చెప్పుకోవాలి. దానికి కారణం గీతా ఆర్ట్స్ బ్యానర్ నిర్మించిన ఒక సినిమా కావటం, sai pallavi హీరోయిన్ కావటం. పైగా sai pallavi naga chaitanya కెరీర్ వాళ్ళ కాంబినేషన్లో ఇదివరకు వచ్చినటువంటి లవ్ స్టోరీ సినిమా పెద్ద హిట్ అయింది.
అవును సార్,
చైతు కెరీర్లోనే అది బిగ్గెస్ట్ గ్రాసర్ లవ్ స్టోరీ అనేది. పైగా పాండమిక్ టైంలో వచ్చి హిట్ అయింది. ఆ తర్వాత తను ఒక రెండు సినిమాలు చేశాడు. Thank you అని ఒక సినిమా, కస్టడీ అని ఒక సినిమా.
అవును.
ఆ రెండు కూడా
తర్వాత ఒక వెబ్ సిరీస్ కూడా చేశారు కదా సార్, దూత అనే వెబ్ సిరీస్ కూడా.
అది దూత ఓకే, దూత ఓకే వెబ్ సిరీస్, అది ఓటీటీ కాబట్టి మనం థియేటర్కల్ సినిమా పరంగా చూసుకుంటే రెండు సినిమాలు డిజాస్టర్సే. Thank you కానివ్వండి, కస్టడీ కానివ్వండి. దూత కొంత కొంత అప్రిసియేషన్ వచ్చింది, బెటర్గానే పర్ఫామ్ చేసిందని చెప్పాలి ఓటీటీలో. థియేటర్కల్గా చూసుకున్నప్పుడు ఈ సినిమాకి తండేల్కి మొదటి నుంచి కూడా ఒక పాజిటివ్ వైబే వచ్చిందని చెప్పాలి. కారణం దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సమకూర్చినటువంటి పాటలు ఏవైతే ఉన్నాయో అవి రిలీజ్ అయ్యి ఈ సినిమా విడుదలకు మూడు పాటలు రిలీజ్ అయ్యాయి. ఆ మూడు పాటలు బుజ్జి తెల్లి అనే పాట కానివ్వండి, ఓం నమ శివాయ అనే పాట కానివ్వండి, హైలెస్సో సాంగ్ కానివ్వండి, ఈ మూడు కూడా మంచి జనాదరణ పొందటంతో కొంచెం సినిమా మీద ఒక పాజిటివ్ వైబ్ అనేది క్రియేట్ అయింది.
అవును సార్, హైలెస్ సార్.
పైగా ఆ ట్రైలర్ వచ్చిన తర్వాత ఒక మంచి ఇంటెన్స్ లవ్ స్టోరీని మనం చూడబోతున్నాము, దానికి ఒక ప్యాట్రియాటిజం అనేది ఒక ఎలిమెంట్ కూడా ఉంది అనేది అది ఎస్టాబ్లిష్ అయింది దాంతో, ట్రైలర్ తోటి. నిజంగా సినిమా రిలీజ్ అయ్యి నిన్న వచ్చింది, మన ముందుకు వచ్చింది అనుకున్నట్లుగానే అటు ఏ సెంటర్లోనూ ఇటు బి సెంటర్లో కూడా సో మంచి కలెక్షన్స్నే ఈ సినిమా సాధించింది అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెబుతున్నమాట. ఈవెన్ చైతు కెరీర్లో బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ తీసుకొచ్చినటువంటి లవ్ స్టోరీని మించి ఇప్పుడు ఈ సినిమా తండేలకి బెటర్ ఓపెన్ ఓపెనింగ్స్ వచ్చాయి. అంటే కెరీర్ బెస్ట్ ఓపెనింగ్ కలెక్షన్స్ ఈ సినిమా సాధించిందని చెప్పాలి. సో ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి ఆ లెక్కల ప్రకారం మొదటి రోజే ఈ సినిమాకి థర్టీ పర్సెంట్ రికవరీ అయింది. అంటే పెద్ద స్టార్ సినిమాలకి థర్టీ పర్సెంట్ అంటే తక్కువే, కానీ టైర్ టూ హీరోస్ అని మనం ఎవరినైతే బాక్స్ ఆఫీస్ పరంగా, బిజినెస్ పరంగా చెప్తున్నామో, ఆ టైర్ టూ హీరోస్లో థర్టీ పర్సెంట్ రికవరీ అనేది బెటర్ ఓపెనింగ్ కిందే లెక్క. సో ముందే మనం ఇదివరకే చెప్పుకున్నట్లు ఆయన కెరీర్లోనే బెస్ట్ ఓపెనింగ్స్ అనుకుంటున్నాం కదా. ప్రపంచవ్యాప్తంగా చూసు చూసుకున్నప్పుడు ఇరవై కోట్ల పైనే గ్రాస్ని ఈ సినిమా సాధించింది. ఫస్ట్ టైం నా చైతు కెరీర్లో ట్వంటీ క్రోర్ గ్రాస్ గ్రాస్ అనేది ఇదే ఫస్ట్ టైం.
అంటే చాలా ఎన్నో సినిమాలు వచ్చినాయి, మనం కూడా.
సో ఇన్ మనం ఆయన సోలో కాదు కదా, అది ముగ్గురు హీరోలు కలిసి చేసినటువంటి సినిమా.
ఓకే
అప్పటికి కూడా ఈ ఈ రేంజ్ లేవు.
ఓకే
అప్పుడు టికెట్ రేట్లు కొంచెం తక్కువగా ఉండటం.
అవును అవునవును సార్.
సో ఇది ఇప్పుడు అంటే లవ్ స్టోరీని మించి గ్రాస్ని సాధించింది, షేరును కూడా అట్లాగే సాధించింది. సో మన అందిన సమాచారం ప్రకారం వరల్డ్ వైడ్ ఈ twenty point four five gross కలెక్షన్లో crore eleven point five crores share అని చెప్పేసి మనకి చెప్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా చాలా బెటర్ పర్ఫార్మ్. ఆల్మోస్ట్ మన వరల్డ్ వైడ్గా చూసుకుంటే ట్వంటీ పాయింట్ ఫైవ్ దాకా వస్తే గ్రాసు, అందులో ఆల్మోస్ట్ ఫోర్టీన్ క్రోర్స్ ఏపీ తెలంగాణ నుంచే వచ్చింది, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి వచ్చింది. Eight point five crores share సాధించింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. సో అన్ని చోట్ల కూడా మంచిగానే బాగానే పర్ఫామ్ చేసినట్టుగా మనకి తెలుస్తుంది. దీని బిజినెస్ వాల్యూ వచ్చి వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు pre business value thirty seven క్రోర్స్గా trade వర్గాల వాళ్ళు అంచనా వేశారు. సో థర్టీ సెవెన్ క్రోర్స్కి ఇప్పుడు లెవెన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ మొదటి రోజే సాధించింది.
ఓకే
సో ఈ శనివారం, ఈరోజు శనివారం, ఇవాళ కూడా రెండో రోజు కూడా బిఎంఎస్లో అంటే బుక్ my షోలో ఫాస్ట్ ఫిల్లింగ్ కానీ హౌస్ఫుల్స్ కానీ చాలా బాగా ఉన్నాయని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. సో అంత వాళ్ళందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే ప్రొడక్షన్ కంపెనీ కానీ యూనిట్ వాళ్ళు కానీ ఒక ఓవర్వెల్మింగ్ మూడ్లోనే ఉన్నారు ప్రజెంట్. ఆ టాక్ కూడా చా ఇద్దరి మధ్య naga chaitanya sai pallavi మధ్య ఆ కెమిస్ట్రీ ఏదైతే ఉందో ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ చాలా గొప్పగా వర్కౌట్ అయింది. లవ్ స్టోరీకి మించి ఇందులో ఇంటెన్స్ లవ్ స్టోరీ అనేది కనిపించడం. సెకండ్ హాఫ్ గనక వీళ్ళు గన ఆయన ఆ పాకిస్తాన్ ఎపిసోడ్కి సంబంధించి కనుక ఇంకా బాగా రాసుకొని ఉన్నట్లయితే, ఆ లవ్ స్టోరీని అక్కడ కూడా కంటిన్యూ చేసి ఉన్నట్లయితే ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ కనిపించేది అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తారన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణ వచ్చేటప్పటికి మేజర్ షేర్ వచ్చేసి హైదరాబాద్ నుంచే వచ్చింది. హైదరాబాద్లో ఇది ఆన్లైన్ బుకింగ్స్ కానివ్వండి, అలాగే మేజర్గా చూసుకుంటే మల్టీప్లెక్స్ల్లో చాలా బెటర్ పర్ఫార్మెన్స్ కనిపిస్తూ ఉంది. సో మొదటి రోజే three point two five crores ఇక్కడ షేర్ సాధించింది తెలంగాణలో. యాక్చువల్గా దీన్ని టెన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్గా బిజినెస్ వాల్యూ అంచనా వేశారు. అందులో త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ వచ్చేసింది. సో ఇంకా సెవెన్ క్రోర్స్ వస్తే ఇక్కడ తెలంగాణలో వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది, సెకండ్ వీక్లో దాన్ని దాటేస్తుంది అని చెప్పేసి. అంటే ఈరోజు రేపు ఏదైతే కలెక్షన్స్ వస్తాయో అది చాలా వరకు కూడా అంటే సిక్స్టీ పర్సెంట్ పైనే కలెక్షన్స్ వచ్చేస్తాయి ఈ రెండు రోజుల్లో కూడా అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. కాకపోతే ఒక చిన్న సినిమాకి సంబంధించి జరిగినటువంటి నష్టం ఏంటంటే హెచ్డి ప్రింట్ అనేది ఈరోజు మార్కెట్లోకి వచ్చేసాడు. పైరసీ ప్రింట్ అనేది రా రావటం ఈ సినిమా అప్పుడే వచ్చేసింది.
అప్పుడే
విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే రావటం అనేది ఒక ఈ సినిమా కలెక్షన్స్కి ఒక సెట్ బ్యాక్ అని చెప్పి చెప్పాలి. సో అది కొంచెం ఇబ్బందికరమైన విషయం. అంటే ఈరోజు పైరసీ అని అడ్డుకోవడం ఎందుకు మనం చూసాం కదా, గతంలో గేమ్ చేంజర్గా వచ్చింది, రాని ఇది ఏది ఉంది, ఒక రోజులో అటు ఇటు లేటుగా కానీ ముందుగా కానీ హెచ్డి ప్రింట్సే బయటకు వచ్చేస్తూ ఉన్నాయి.
అంటే ఎన్ని తీసుకున్నా, ఎన్ని ప్రికాషన్స్ తీసుకున్నా కూడా అసలు దాన్ని ఆప అరికట్టలేకపోతున్నా, ఆపలేకపోతున్నా. అంటే దీనికి ఎట్లా అండి అసలు?
ఏ థియేటర్ నుంచి అవుతుందో తెలియదు. ప్రధానంగా ఎక్కువగా ఇలాంటివన్నీ కూడా ఓవర్సీస్కి వెళ్ళే ఏవైతే ఉంటాయో ఆ ఓవర్సీస్ థియేటర్ను మనం కంట్రోల్ చేయలేము ఉండరు.
అవును,
ఇక్కడ లోకల్గా అంటే ఏదో రకంగా ఎవరో ఒకరు చెప్పేయడం అది జరుగుతుంది. ఇన్ కేస్ ఒకవేళ ఎగ్జిబిటర్లే ఆ పని చేస్తే ఎవడో ఏం చేస్తాడు? సో అదే ఉంటుంది,
కానీ నష్టం కదా సార్, మొత్తం అంతా అందరికీ నష్టం కదా. అంటే
నష్టమే. వా వాళ్ళదేం పోయింది, థియేటర్ వాళ్ళు ఎవడో ఒకడు ఉంటాడు థియేటర్లో, వాడే చేశాడంటే అది అలా అలా చాలా జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి ఎడిటింగ్ సూట్లో కూడా జరిగే అవకాశాలు ఉంటాయని అందులో పనిచేసే వాళ్ళు కూడా చేస్తారనేది ఇదివరకు వచ్చేది.
అవును జరుగుతుంది. అవును సార్.
సో ఏ ఏదో ఒక రకంగా ఇప్పుడు ఈ సినిమా సంబంధించి కూడా పైరసీ ప్రింట్ వచ్చేసింది. అది కూడా హెచ్డి పైరసీ హెచ్డి అని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఈ నష్టం ఇదొ ఇదొక నష్టమనే చెప్పాలి. సో ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళిద్దరి మధ్య ఏదైతే ఆ లవ్ ట్రాక్ ఏదైతే ఉందో అది కూడా ఒక రూటెడ్ లవ్ ట్రాక్ కావటం, అర్బన్ సెంట్రిక్ కాకుండా ఒక రూరల్ సెంట్రిక్ లవ్ స్టోరీ కావటం ఈ సినిమాకి మేజర్ ప్లస్ అయింది. వాళ్ళిద్దరి పర్ఫార్మెన్స్ అందులో వాడు నిజంగా ప్రేమికులుగా సినిమాలో రాజు సత్య ఆ ఇద్దరు కూడా యాక్ట్ చేసిన విధానం, చైతు కానీ sai pallavi, ప్రధానంగా సాయి పల్లవిని ఇవాళ మరి ఎందుకు ఆ అమ్మాయికి అంత ఫ్యాన్ బేస్ పెరిగిపోతూ ఉంది అంటే ఆమె పర్ఫార్మెన్సే.
న్యాచురల్ యాక్టింగ్
సో అంత ఇదిగా అంటే ఒక ఆమె దాన్ని ఎంత ప్రొఫెషనల్గా ఆమె చేస్తూ ఉంది, ఆ పాత్రను అర్థం చేసుకొని దానికి తగ్గట్లుగా అందులో ఇమిడిపోతూ ఉంది. ఇంకొంచెం ఇంకోటి ఏంటంటే ఈ సినిమా సంబంధించి యాస ఏదైతే ఉందో అది చాలా చోట్ల ఒక్కో చోట యాస కనపడుతుంది, ఒక్కో చోట యాస మిస్ అయిపోతా ఉంది. అది కూడా అంటే అది ఆ కంటిన్యూటీ లేకపోవటం యాసకు సంబంధించి కూడా ఈ సినిమాకి ఇంకొక మైనస్ పాయింట్ అని చెప్పాలి. లేకపోతే ఇంకా బ్రహ్మాండంగా ఉండేదని నేను అనుకుంటూ ఉన్నాను, ఇంకా మరింత ఎఫెక్టివ్గా వచ్చి ఉండేది అనుకుంటున్నాను. ఏదేమైనా ఫస్ట్ డే పరంగా చూసుకుంటే, ఓపెనింగ్ డే పరంగా చూసుకున్నప్పుడు చైతు కెరీర్లోనే బిగ్గెస్ట్ గ్రాసర్గా ఈరోజు thandel నిలిచింది. సో ఇది ఎంతవరకు సస్టైన్ అవుతుంది ఏంటి అనే దాని మీద ఈ సినిమా సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. అయితే హిట్ అవ్వటం అనేది గ్యారంటీ అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నారు. ఏ స్థాయి హిట్ అనేది రాబోయే రోజుల్లో మనకు తెలుస్తుంది.
రోజుల్లో తెలుస్తుంది. Right sir, right, thank you so much sir.
Thank you.